Orchids Emerald TUDA approval layout, 80% bank loan facility.
180 feet road ఫేస్తో తిరుపతి international ఎయిర్పోర్టుకి అతి చేరువలో టీసీఎల్, సెల్కాన్, కార్బన్ లాంటి ఎంఎన్సీ కంపెనీలకు దగ్గర్లో 20 ఎకరాల mega gated community venture.
Resort, club house, swimming pool, indoor games లాంటి వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్తో 40 డూప్లెక్స్ విల్లాస్ మరియు 150 ఓపెన్ ప్లాట్స్తో ఆర్చిడ్స్ ఎమరాల్డ్ ను మనకందిస్తున్నారు శ్రీ ప్రైవేట్ లిమిటెడ్ వారు.
చక్కని విద్యుత్ దీపాలతో కూడిన ఆర్నమెంట్ ప్లాంటేషన్, పిల్లలకు పెద్దలకు పార్కులు, walking tracks, well entrance arch, ఆధ్యాత్మికతకు అద్దం పట్టే విధంగా విఘ్నేశ్వరుని ఆలయం.
ప్రశాంతతకు చేరువ చేసే విధంగా యోగా సెంటర్, ఇంటి నిర్మాణానికి అనువుగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మరియు water connection, 3 phase power supply అందించారు.
ఇక్కడ మీరు కొనేది స్థలం కాదు, ఇంటి స్థలం.
శ్రీ ప్రైవేట్ లిమిటెడ్ మాది కాదు, మనది.
మరిన్ని వివరాలకు సంప్రదించండి 9030055509.